అందులోకి ఏదైనా పడవ వెళ్ళిందనుకోండి, ఆ పడవ కాలిపోతోందా అనిపిస్తుంది. ఆ ఎర్రకాంతి వెనకనున్నటువంటి కొండలు మేడల మీద కూడా పడిపోతుంది. కొంచెం సేపటికి ఆ బింబం కళ్ళతో చూడడానికి యోగ్యంగా ఉంటుంది. కామాక్షి పరదేవత పెట్టుకున్న కుంకుమ బొట్టులా ఉంటుంది. కొద్దిసేపటికి నారింజ వర్ణంలోకి తిరిగి బంగారు ముద్దవుతుంది. ఆ తర్వాత ఇంకా దుర్నిరీక్షం, మీరు ఈ కంటితో చూడలేరు, కన్ను బడలిపోతుంది, ఇంకా తర్వాత చూడకూడదు. అక్కడ వరకు ఉండే బింబాన్ని మీరు కానీ ఒక్కసారి చూస్తే మీ ప్రయత్నం అక్కర్లేదు, అది మీ మనసుని పట్టేసుకుంటుంది. పరబ్రహ్మాన్ని అలా ధ్యాన శ్లోకంతో పట్టుకోవడం సంభవం కావాలి అంటే ఎంత సాధన చెయ్యాలో. మనసు మాట విని నిలబడాలంటే అంత తేలిక కాదు. అదే సూర్యబింబాన్ని పట్టుకోవడం అత్యంత సులువైనటువంటి మార్గం, చాలా తేలిగ్గా పట్టేసుకోవచ్చు. ఒక్కసారి.